అతి పురాతనమైన ఆలయం.
నీటి గుండంలో నుంచి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి అనంతగిరి శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కు
Hi friends, welcome back to our channel BVRAJUBOMPALLY.
ఈరోజు మా ఊరి శివాలయానికి అయితే రావడం అయితే జరిగింది. ఈ శివాలయం దగ్గరికి నేను మా అన్న వాళ్ళందరం వచ్చి ఆలయం మొత్తం మేము క్లీన్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఆలయానికి అయితే ఇలా వచ్చేసామండి. మా అన్న వాళ్ళు నేను అందరం కలిసి ఈ ఆలయం క్లీన్ చేయడానికి అయితే రావడం అయితే జరిగింది. ఎంతో అద్భుతం అంటని చెప్పుకోవచ్చు. ప్రతిసారి ఇలాగే చేస్తామండి, ఆలయం మొత్తం క్లీన్ చేస్తాము. ఈసారి అయితే మీకైతే వ్లాగ్లో అయితే నేనైతే చూపిస్తున్నానండి. చాలా ప్రతిదానికి అయితే మా అన్న వాళ్ళు ప్రతిదానికి మంచిగా సహకారం చేస్తారు. దేవాలయాలన్నీ శుభ్రం చేసుకుంటా మంచిగా చూసుకుంటూ ఉంటాము. ఇక్కడ ప్రతిసారి చేస్తాం మేము ఇలాగే. ఇక్కడ చూడొచ్చు, మా దేవాలయం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. దేవాలయంలో అక్కడక్కడైతే మొక్కలు కానీ క్లీనింగ్ అయితే లేకుండే ఇక క్లీనింగ్ చేసాం. ఇప్పుడైతే చూడొచ్చు, మా వాళ్ళు అక్కడక్కడైతే వర్క్ చేస్తుర్రు, నేనైతే వ్లాగ్ చేస్తున్నాను. అతి పురాతనమైన ఆలయం అండి ఈ ఆలయము, చాలా పురాతనమైన ఆలయము. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతం మొత్తం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకప్పుడు అయితే నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా బ్యూటిఫుల్ ఉండే, ఇంకా పెద్ద పెద్ద చెట్లు ఉండే, ఆ చెట్లు అయితే లేవు. ఇక్కడ చూస్తున్నారు కదండి జమ్మి చెట్టు, ఇక్కడ మనకు మారేడు పత్రి అంటారు కదండి, మారేడు పత్రి చెట్టు అయితే నాటాము. నేనైతే ఆ చెట్లు నాటేటప్పుడు చూసినాను, చాలా చిన్నగా ఉండే, ఇప్పుడైతే పెద్దగా అయిపోయినాయి. మా వాళ్ళు అక్కడక్కడైతే తీసేస్తుర్రు గడ్డి. చాలా ఏపుగా పెరిగిందండి వర్షాలు పడడం వల్ల. ఇక్కడ మనకైతే రేపు శ్రవణ మాసం కాబట్టి మనకు భక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది దేవాలయంలోకి. అక్కడక్కడ మొత్తం క్లీన్ చేస్తున్నామండి జనాలు ఉన్న ప్లేస్లోనే మొత్తము. ఇక్కడ చూడొచ్చు, మనమైతే మా అన్న వాళ్ళు అయితే లోపల క్లీన్ చేస్తుర్రు, మనమైతే లోపలికి అయితే వెళ్దాం, వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూస్తున్న ఆలయం అయితే రీసెంట్గా అయితే ఒక 2-3 ఇయర్స్ కింద నిర్మాణం చేసిర్రు మా ఊరు పెద్దవాళ్ళు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం అండి. ఇక్కడ చూడొచ్చు, మనకు చింత చెట్టు ఆ చెట్లు అక్కడ ఉండడం వల్ల మనకైతే దేవాలయం పైన ఇక్కడ చెత్త అనేది పడడం అయితే జరిగింది. మేమైతే మా అన్న వాళ్ళు మేమంతా కలిసి క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు ఎంతగానో ఉందో. మీకు ఇప్పటి వీడియో మళ్ళీ క్లీన్ చేసినాక కూడా వీడియో అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ చూడొచ్చు మా అన్న వాళ్ళు ఇక్కడ ఎంతో అసలు సగం అయిపోయింది ఆల్రెడీ. మేము బయట అక్కడక్కడ మొక్కలు వీకి వచ్చే వరకల్లా వీళ్ళు సగం మొత్తం క్లీన్ చేసేసారు. అసలు చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి అసలు ఎంతగానో చెత్త ఉందో. ఇదంతా మనం టకటక తీసేద్దాం.
70% అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఆలయం వచ్చేసి దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర అయితే దేవాలయానికి అయితే ఉంది. ఈ ఆలయాన్ని మా ఊరి దొర అయితే నిర్మించిండ్రు అంటని చెప్తారు పెద్ద మనుషులు. ఈ దేవాలయంలో శివరాత్రి పర్వదినాన ఇక్కడైతే ఎంతో ఘనంగా అయితే స్వామివారి వేడుకలు అయితే జరుగుతాయండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. దాదాపుగా ఒక 60-70 మంది అయితే స్వాములు అయితే అవుతారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ ప్రాంతంలో ఇప్పుడు చూస్తున్న ప్లేస్లో అతి పురాతనమైన రావి చెట్టు అయితే ఉండండి. ఆ రావి చెట్టు వర్షం పడ్డప్పుడు పిడుగుపడి శిథిలావస్థలో ఉంటే తీసేసిర్రు. తీసేసి మనకైతే వేరే రావి చెట్టు, వేప చెట్టు, కొన్ని వృక్షాలు అయితే అక్కడ పెట్టడం అయితే జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, ఆలయం మొత్తము క్లీనింగ్ అయిన తర్వాత ఇలా ఉందండి. ఇక్కడ చూడొచ్చు మనకైతే. మీరు ఎలా ఉంది ఏంది అనేది మొత్తం కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయం మొత్తము ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఊరి చివర్లలో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. చూడొచ్చు, ఇక్కడ చూడండి ఆలయము.
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మన గ్రామంలో శివాలయం దగ్గర మొత్తం మనం దేవాలయం మొత్తము క్లీన్ చేయడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ చూడండి, అన్నవాళ్ళు మేము అందరం కలిసి క్లీన్ చేయడం అయితే జరిగింది. అతి పురాతనమైన ఆలయము. మిగతా విషయాలు అన్నలని అడిగి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. నేను రూప్ఖాన్పేట్ గ్రామం, పరిగి మండలం, వికారాబాద్ జిల్లా అయినటువంటి ఇక్కడ రూప్ఖాన్పేట్ గ్రామానికి చెందినటువంటి శ్రీ పార్వతీ పరమేశ్వర టెంపుల్ దగ్గర ఉన్నాము. అయితే ఈ యొక్క గుడికి చాలా చారిత్రక నేపథ్యం ఉంది. సుమారు 100 సంవత్సరాలకు పైగా ఈ యొక్క గుడికి మరి అంటే ఈ గుడిని అంటే గుడి యొక్క చరిత్ర ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గుండం, ఈ యొక్క నీటి గుండం, ఈ నీటి గుండంలో నుంచి ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి అనంతగిరి శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కు దారి ఉందంట. మరి అది అప్పుడు మా పూర్వీకులు చెప్తుండేవారు. అదేవిధంగా ఈ యొక్క దేవాలయానికి చుట్టుపక్కల గ్రామాలైనటువంటి గోవిందాపూర్ కానీ, చిగురాలపల్లి కానీ, ఇక్కడ పక్కన ఉన్నటువంటి రంగంపల్లి కానీ, ఇట్లా మిట్టకోడు, రకరకాలైనటువంటి ఇక్కడ పక్కన ఉన్నటువంటి తండలు కానీ అక్కడ నుంచి చాలా వందల మంది తరలి రావడం జరుగుతూ ఉండే శివరాత్రికి కానీ ముఖ్యమైనటువంటి పండుగల సందర్భంలో. అయితే మరి ఈ యొక్క గుడికి సంబంధించినటువంటి విశేషాలను మనం తెలుసుకున్నట్లయితే ఈ యొక్క రూప్ఖాన్పేట గ్రామ దొరవారైనటువంటి మరి యామారెడ్డి దొర దీన్ని కట్టించిందని చెప్పేసి చెప్తా ఉంటారు మన పెద్దలు. అదేవిధంగా ఈ యొక్క గుడికి సంబంధించినటువంటి పురాతనమైనటువంటి ఇక్కడ వృక్షము ఇక్కడ ఉండింది. 120 సంవత్సరాల వయస్సు గల వృక్షం ఇక్కడ ఉండింది. అయితే రాగి చెట్టు ఉండే. అయితే రీసెంట్గా ఒక 6 నెలల సంవత్సరం కింద ఇక్కడ పిడుగుబడి ఆ యొక్క చెట్టు మరి ధ్వంసం కావడం జరిగింది. దాని స్థానంలో మళ్ళీ ఆ యొక్క రాగి చెట్టు మళ్ళీ మేము నాటడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గుడికి సంబంధించి ఈరోజు చివరి సోమవారం, శ్రావణ మాసం చివరి సోమవారం సందర్భంగా మేము ఇక్కడ శ్రమదాన కార్యక్రమం నిర్వహించడం కోసం రావడం జరిగింది. జై శ్రీరామ్, జై హింద్.
ఈరోజు మేము శివాలయం దగ్గరికి యువకులం అందరం కలిసి రావడం జరిగింది. మాది రూప్ఖాన్పేట గ్రామం. నా పేరు శంభు ప్రసాద్. ఇది చాలా పురాతనమైన దేవస్థానం. దాదాపు 100 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం. ఈ శివాలయాన్ని ఈ పేరు ఇంకోటి గిట పార్వతీదేవి గుడి గిట అంటారు. చాలా పవిత్రంగా కొలుస్తుంటారు. శివరాత్రి పర్వదినాన ఈ శ్రావణ మాసంలో చాలా చక్కగా కోరిన కోరికలు తీర్చే దేవునిగా ప్రసిద్ధి చెందిన పార్వతీ పరమేశ్వరుల దేవాలయం ఇది. రూప్ఖాన్పేట్ గ్రామంలో, పరిగి మండల్, వికారాబాద్ డిస్టిక్లో, వికారాబాద్ జిల్లాలో నెలకొన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అందులో ఇదొకటి. ఇది దాదాపు 100 సంవత్సరాల క్రితం మా ఊరి ఈ దొరవారులైనటువంటి వాళ్ళు కాశీకెళ్ళి తెచ్చి, అప్పట్లోనే ఏమీ రవాణా వ్యవస్థ లేని టైంలోనే, పూర్వకాలంలో కాశీకెళ్ళి నడుచుకుంటా వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడ స్థాపించినారని చరిత్రగా మా పెద్ద పూర్వీకులు చెప్తుంటారు. ఇక్కడ వెనకటికి అది ఇక్కడ పూర్వకాలంలో అత్యంత వైభవోపేతంగా గిట అగ్నిగుండాలు అవన్నీ జరిగేవట. ఇప్పుడు గిట దినదిన అభివృద్ధిగా యువకులు ఈ అంతా అయి దొరవారి సపోర్ట్ తోటి, అంతా యువకుల సపోర్ట్ తోటి మంచిగా దినదిన శివరాత్రి పర్వదినాన ఓ 50-100 మంది శివమాలలు భక్తులు వేసి దినదిన అభివృద్ధిగా చెందుతున్నది. ఈ రోజు గిట లాస్ట్ చివరి సోమవారం ఉన్నందుకు అంత యువకులం అందరం కలుసుకొని వచ్చి ఈరోజు అంత క్లీన్ చేసి శ్రమదానం చేసి చేయడం జరిగింది. ఇంకొంటి ఆలయం ఇంకోటి గిట యామయ్యపల్లి ఆలయం అని ఆంజనేయ స్వామి వారి టెంపుల్ గిట పురాతన టెంపుల్ మా ఊర్లో ఉంది.
ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చింది అంటాను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.